Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్కని చూసిన సిరికి అనుమానం కలిగి తన పక్కనే ఉన్న హిరణ్య చేతిని పట్టుకొని, ఏంటే బావగారు కింద అలా సోఫాలోనే కూర్చొని మా వైపు చూస్తున్నారు, కానీ గిఫ్ట్ తీసుకొని వచ్చినట్లు నాకైతే కనిపించటం లేదు. ఇంతకీ మా కోసం మీ జంట గిఫ్ట్ తీసుకొని వచ్చారా లేదా అని అనుమానంగా అడిగింది. ఏమోనే, నాకు తెలియదు. నేను నీకోసం గిఫ్ట్ తీసుకోవటానికి అని జ్యువెలరీ షాప్కి వెళ్తుంటే వద్దు, నువ్వు వాళ్లకు గిఫ్ట్ ఏమి తీసుకోవద్దు అని చెప్పారు, నన్ను ఆపేశారు. ఎందుకు ఏంటి అని అడిగితే కౌటిల్యకి నేను గిఫ్ట్ ఇస్తాను, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు, నా ఫ్రెండ్ సిరికి నేను ఇస్తాను, మరి కౌటిల్య గారికి మీరు ఇస్తే ఇవ్వండి అని అన్నా కూడా వద్దు, వాళ్ళిద్దరికీ కలిపే నేను గిఫ్ట్ ఇస్తానులే అని చెప్పాడు. నేను కూడా ఇక గిఫ్ట్ ఏం తీసుకోలేదు అని చెప్పింది హిరణ్య. అవునా, బావగారిని స్టేజ్ మీదకు తీసుకొని రావే, నాకు గిఫ్ట్ తీసుకొని వచ్చారా లేదా అనేది నేనే అడుగుతాను, ఏం సమాధానం చెప్తారో వింటాను అని అన్నది సిరి. హిరణ్య డౌట్గా సిరి వైపు చూస్తూ, ఎప్పుడూ లేనిది ఇప్పుడేంటే ఇలా గిఫ్ట్ గురించి అడుగుతున్నావు? నార్మల్గా అయితే నువ్వు గిఫ్ట్స్ గురించి పెద్దగా పట్టించుకోవు కదా, మరి పర్టిక్యులర్గా మీ బావగారి విషయంలో ఎందుకు ఇలా అడుగుతున్నావు అని అనుమానంగా అనిపించి కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. హా, బావగారు కాబట్టే అడుగుతున్నాను, మరెవరైతే అడగగలనా? నువ్వు వెళ్ళి బావగారిని పిలుచుకొని రావే అని సిరి చెప్పటంతో, అమ్మో నాకెందుకు వీళ్ళిద్దరి మధ్యలో, వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు అని అనుకుంటూ కిందకు వచ్చి విక్రమార్కని పిలిచింది హిరణ్య. విక్రమార్క నవ్వుకుంటూ సిరి దగ్గరకు వెళ్ళి, ఏంటి మరదలు పిల్ల, నీకు గిఫ్ట్ కావాలి అని అడిగావంట, ఏం గిఫ్ట్ కావాలి? ఏంటి మా వాడిని నీకు భర్తగా చేశాను కదా, ఈ గిఫ్ట్ సరిపోదా? ఇంకా ఇంతకు మించి గిఫ్ట్ ఏం కావాలో అని అడిగాడు. సరిపోదు, నాకు స్పెషల్గా బావగారు ఇచ్చే గిఫ్ట్ కావాలి అని సిరి అంటుంటే, అవునరా అందరూ గిఫ్ట్స్ ఇస్తున్నారు, కానీ నువ్వు మాత్రం నాకు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వటం లేదు. బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తావు, కానీ ఎప్పుడూ నాకు నువ్వు ఏ ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదు అని అన్నాడు కౌటిల్య.
ఏరా, నీ పెళ్లి గిఫ్ట్ నేను ఎప్పుడో 3 సంవత్సరాల క్రితమే ఇచ్చాను కదా, ఇంకా ఇప్పుడు నేను నీకు స్పెషల్గా పెళ్లి గిఫ్ట్ ఇవ్వాలా? అయినా నేను నీకు పెళ్లి గిఫ్ట్ ఎన్నిసార్లు ఇవ్వాలరా, నువ్వు ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటావు అని అడిగాడు విక్రమార్క. ఏంటి, 3 సంవత్సరాల క్రితమే మీరు పెళ్లి గిఫ్ట్ ఇచ్చారా అని కప్పలా నోరు తెరిచి మరీ అడిగింది సిరి. అవును ఇచ్చాను, నా దగ్గర ప్రతిసారి ఓడిపోతున్నాడు అని బ్రతిమలాడి కనీసం నా పెళ్లి కోసం నువ్వు గిఫ్ట్ ఇస్తావు కదా, ఆ గిఫ్ట్ ఇప్పుడు ఇస్తున్నాను అనుకుని 3 సంవత్సరాల క్రితమే ఒక ప్రాజెక్ట్, ఒక కాంట్రాక్ట్ నాకు వదిలేయరా బాబు, నీతో పోటీ పడితే నేను గెలవలేకపోతున్నాను అని అడిగితే అప్పుడు నేను నీకు ఒక కాంట్రాక్ట్ వదిలేశాను కదా, మొదటిసారి నేను ఓడిపోయి నిన్ను గెలిపించాను కదా, అంతకు మించి పెద్ద గిఫ్ట్ నీకేమైనా కావాలా? ఆ కాంట్రాక్ట్ నీకు రావటం వల్లే కదా సిరి నీ దగ్గర పిఏగా జాయిన్ అయ్యింది, ఆ తర్వాత మీ ఇద్దరికి ప్రేమ మొదలయ్యింది, ఇదిగో ఇప్పుడు పెళ్లి వరకు వచ్చి పెళ్లి చేసుకుని మీ ఇద్దరు ఒక్కటి అయ్యింది అని అన్నాడు. కౌటిల్యకి గిఫ్ట్ ఇచ్చాను అని చెప్తున్నప్పుడు కానీ పక్కన తన భార్య ఉంది. ఏ సిచ్యువేషన్లో ఇచ్చాడు, ఆ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత తను చేసిన పని ఏంటి అనేది ఆ క్షణం విక్రమార్క మర్చిపోయాడు. గుర్తు ఉండి ఉంటే కౌటిల్య చెవిలో చెప్పేవాడేమో, ఇలా అందరికీ వినపడే విధంగా మాత్రం చెప్పేవాడు కాదేమో. సిరి కౌటిల్య ఇద్దరికంటే ముందుగా పక్కన ఉన్న హిరణ్య, ఏంటి మీరు 3 సంవత్సరాల క్రితం కౌటిల్యకి ఒక కాంట్రాక్ట్ పెళ్లి గిఫ్ట్గా ఇచ్చారా? అంటే ఇదంతా నిజమే, మీ ఓటమిని గిఫ్ట్గా ఇచ్చారు అని నడుం మీద 2 చేతులు పెట్టుకుని కోపంగా అడిగింది. అవును ఇచ్చాను, కానీ నువ్వెందుకు ఇప్పుడు నా వైపు ఇలా కోపంగా చూస్తున్నావు అని అనుమానంగా అడిగాడు విక్రమార్క. ఆహా, గిఫ్ట్ ఇచ్చానన్నావు కదా, ఇప్పుడు నేను ఎందుకు చూస్తున్నానో నీకు అర్థం కాదులే, ఇంటికి పద, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నీ పని, అప్పుడు అర్థమవుతుంది అని పళ్ళు నూరుతూ చెప్పి, thank you Kautilya, thank you Siri, మీరిద్దరూ నా భర్తని గిఫ్ట్ అడగటం వల్లే ఈరోజు నాకు మరొక నిజం తెలిసింది అని చెప్పి అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోయింది హిరణ్య.
మేము గిఫ్ట్ అడగటం వల్ల దీనికి తెలిసిన నిజం ఏంటి? ఓహో, అంటే ఒక కాంట్రాక్ట్ విక్రమార్క వల్ల మాకు, అంటే కౌటిల్య గారికి మా పెళ్ళికి ముందే వచ్చింది అని తనకి విక్రమార్క చెప్పలేదా? అందుకే ఈ విషయం తెలిసేసరికి ఇలా మాట్లాడుతుందా?
అదే అయ్యుంటుందిలే అని అనుకున్నారు ఇద్దరు. కానీ విక్రమార్కకి ఎక్కడో తేడా కొడుతుంది. ఈ హిరణ్య మనసులో ఏదో గుర్తుకు వచ్చింది, అందుకే ఇలా బిహేవ్ చేస్తుంది. నార్మల్గా కాంట్రాక్ట్ కౌటిల్యకి ఇస్తే పెద్దగా పట్టించుకోదు, కానీ ఈ విధంగా గుచ్చి గుచ్చి అడుగుతుందంటే ఏం గుర్తుకు వచ్చిందబ్బా అని ఆలోచిస్తున్నాడు. కానీ తనకి ఏమీ అర్థం కావటం లేదు. పెళ్ళికి వచ్చిన బంధువులు అందరూ గిఫ్ట్స్ ఇచ్చేసి భోజనాలు తినేసి ఫోటోలు దిగేసి చాలా వరకు వెళ్ళిపోయే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇక దగ్గర దగ్గర బంధువులు కొంతమంది మాత్రమే ఉన్నారు. సిరి, కౌటిల్య, విక్రమార్క, హిరణ్య నలుగురు కూడా మాట్లాడుకోవటం కింద ఉండి చూసిన కైలాష్, విక్రమార్క ఇద్దరికీ చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళిద్దరూ ఏ విధంగా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారో అలానే తమ పిల్లలు కూడా అలా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యి ఒక కుటుంబంలా కలిసి ఉంటే బాగుంటుంది అని ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నారు. కానీ వాళ్ళు అనుకున్నట్లు జరగలేదు. కనీసం మనవడు అయినా బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారేమో అనుకుంటే వాళ్ళు అనుకున్న దానికి రివర్స్లో బెస్ట్ ఎనిమీస్ అయ్యారు. కానీ ఇప్పుడు పెళ్లిలో నలుగురు నవ్వుతూ మాట్లాడుకుంటుంటే మాత్రం ఎప్పుడు ఇలానే హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటే బాగుంటుంది అని మనసులో ఫీల్ అయ్యారు. వైభవ్, వనిత, యశోద, గిరిధర్ నలుగురు వచ్చి నవదంపతులని ఆశీర్వదించి ఫోటో దిగారు. ఆ తర్వాత పంతులు గారు ఇద్దరిని మండపం మీద నుంచి కిందకు దిగమని చెప్పి బయటకు తీసుకొని వెళ్ళి అక్కడ అరుంధతి నక్షత్రం చూపించి అక్కడ జరగవలసిన సాంఘ్యాలు అన్నీ అయిపోయిన తర్వాత తన పని ఏమీ అక్కడ లేదు అని అర్థం చేసుకుని సంభావన తీసుకుని వెళ్ళిపోయారు. ఇక మండపంలో కాసేపు వాళ్ళు ఫొటోస్, స్టిల్స్ అన్నీ దిగిన తర్వాత ఇంటికి బయలుదేరారు. పెళ్లి చేసుకున్న జంట బాగానే ఉన్నారు. కానీ హిరణ్య మాత్రం విక్రమార్కని కోపంగా చూస్తుంది. అది ఎందుకు అనేది విక్రమార్కకు ఎంత ఆలోచించినా కూడా అర్థం కావటం లేదు. తను చేసినవి మర్చిపోయాడు, అందుకే గుర్తుకు రావటం లేదు. అదే పెళ్ళికి వచ్చిన లతకి ఆ పెళ్లి పనులు, ఆ డెకరేషన్, ఆ హై లెవెల్ అన్నీ కూడా తనకు చాలా కొత్తగా ఉన్నాయి. ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా సింపుల్గా లో లెవెల్లో బ్రతికిన తను ఫస్ట్ టైం ఇలా హై లెవెల్గా జరిగే ఒక పెళ్ళికి తను రావటం, చూడటం. కరెక్ట్గా అదే పెళ్ళికి వచ్చిన రమేష్ ఆ పెళ్ళిని చూస్తూ ఆ పెళ్ళిని కొత్తగా వింతగా చూస్తున్న లతని చూసి ఇష్టపడ్డాడు. సేమ్ ఆ అమ్మాయి కూడా తనలానే చూస్తుంది అన్న ఫీలింగ్ తనకి కలిగింది.
ఆదిత్య దగ్గరకు వచ్చి, thanks రా, మీ ఇళ్లల్లో పెళ్లి జరుగుతుంటే నన్ను పిలవమన్నాను, ఇలా మీ బంధువుల పెళ్ళికి కూడా నన్ను పిలిచావు, అలానే నాకు ఇంకొక పుణ్యం కూడా చేసి పెట్టుకోరా, జన్మలో నీ పేరు మర్చిపోను అని లతను చూపించి, ఈ అమ్మాయి ఎవరో నీకు తెలుసా, తన గురించి వివరాలు ఏమైనా తెలిస్తే నాకు చెప్పు అని అడిగాడు. నాకు తను ఎవరో తెలియదు, నాకు తెలిసి కౌటిల్య గారి బంధువులు అనుకుంటాను అని సింపుల్గా చెప్పేశాడు ఆదిత్య. అవునా, ఆ అమ్మాయి ఎవరో నీకు తెలియదా? కానీ ఆ అమ్మాయి నాకు చాలా బాగా నచ్చిందిరా. తన దగ్గరకు వెళ్ళి నా మనసులో ఉన్న మాట చెబితే తను ఒప్పుకుంటుంది అంటావా అని అడిగాడు. ఏమో నాకేం తెలుసు, వెళ్ళి నువ్వే మాట్లాడు, నీకే తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. పెళ్లి తంతు అంతా కంప్లీట్ అయిపోవటంతో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక కారులో కూర్చున్న తర్వాత ఇంటికి బయలుదేరారు. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా వెనక మరో కార్లలో, బస్సుల్లో, ఏర్పాటు చేసిన వెహికల్స్లో ఇంటికి బయలుదేరి వచ్చారు. అందరికంటే ముందుగానే వచ్చిన వైభవ్ వనిత నవదంపతులు ఇద్దరూ ఇంటి లోపలికి అడుగు పెట్టక ముందే చేయవలసిన ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ కూడా చేసేసి వాళ్ళని ఇంటి లోపలికి ఆహ్వానించటానికి హారతి, దిష్టి తీయటానికి ప్లేట్ ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకొని అక్కడ పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆడపిల్లతో అవసరం ఉంది. కానీ వాళ్ళకి ఆడపిల్లలు ఎవ్వరూ లేరు, ఉన్నది ఒకటే కొడుకు. ఎవరు హారతి తీస్తారు అని అనుకుంటున్నప్పుడే హిరణ్య అక్కడికి వచ్చి, ఏంటంటే ఏదో ఆలోచిస్తున్నారు అని అడిగింది. హారతి ఇవ్వటానికి ఇంటి ఆడపిల్ల కావాలి, కానీ ఇప్పుడు ఆడపిల్ల అంటే ఇక్కడ ఎవరున్నారు, ఎవరు తీస్తారు అంటూ ఇబ్బంది పడుతున్నప్పుడే హిరణ్య నవ్వుతూ, ఆంటీ మీరు ఎక్కువగా ఆలోచించొద్దు, మీ బంధువుల్లో కౌటిల్యకి చెల్లెలు వరుస అయ్యేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళతో ఈ కార్యక్రమం ముగించేయండి సరిపోతుంది, దీనికి ఎందుకు అంతగా ఆలోచించటం అని చెప్పింది. చెల్లెలు వరుస అయ్యేవాళ్ళు ఉన్నారమ్మా, కానీ ఇప్పటికీ ఇంకా ఇక్కడికి ఎవరూ రాలేదు, టైం పడుతుంది ఏమో అని అన్నది వనిత. అయ్యో దానికి ఎందుకు ఆంటీ ఎక్కువగా ఆలోచిస్తారు, మేమున్నాం కదా అని అలేఖ్యని పిలిచి, సిరి వాళ్ళు వచ్చిన తర్వాత మనం హారతి ఇవ్వాలి, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పింది. అలా వీళ్ళందరూ రెడీ అయ్యి ఉన్న 5 నిమిషాల తర్వాత సిరి వాళ్ళు ఆ ఇంటికి రానే వచ్చేశారు.
వాళ్ళని ఇంటి లోపలికి రానివ్వకుండా ఆపేసి, ఎక్కడికి అప్పుడే వచ్చేస్తున్నారు, 2 minutes wait చేయండి, తొందర ఎందుకు అని హిరణ్య వనిత ఇచ్చిన హారతి ప్లేట్ తీసుకొని వచ్చి వాళ్ళ ముందు నిలబడి వాళ్ళకి హారతి ఇచ్చి బొట్టు పెట్టి, ఇప్పుడు మీ పేర్లు చెప్పాలి అని నవ్వుతూ అడిగింది హిరణ్య. మా పేర్లు చెప్పాలి అంతే కదా అని అంటూ సిరి కనీసం ఏమాత్రం మొహమాటం సిగ్గు అనేది కూడా లేకుండా, అంటే ఆడపిల్లలా సిగ్గుపడకుండా చాలా నార్మల్గా నేను కౌటిల్య గారు వచ్చేసాం అని టక్కున చెప్పేసింది. నార్మల్గా ఆడపిల్ల అయితే భర్త పేరు చెప్పటానికి సిగ్గుపడుతుంది, కానీ సిరి మాత్రం నా భర్త పేరు చెప్పటానికి నేనెందుకు సిగ్గుపడాలి అని చెప్పేసింది. అంత స్పీడ్గా అడిగిన వెంటనే సిరి చెప్పేస్తుంది అని ఊహించని కౌటిల్య ఆశ్చర్యంతో నోరు తెరిచి మరిసి ఆమె వైపు చూశాడు. కౌటిల్య మాత్రమే కాదు, అక్కడ ఉన్న అందరూ కూడా అదే సిచ్యువేషన్. నార్మల్గా ఆడపిల్ల అంటే పేరు చెప్పటానికి కష్టపడిపోతుంది, ఇబ్బంది పడుతుంది, సిగ్గుపడుతుంది. కానీ సిరి మాత్రం నా భర్త పేరు నేను చెప్పటానికి నేనెందుకు సిగ్గుపడాలి, గర్వంగా చెప్తాను అని అనుకుని వెంటనే చెప్పేసింది. కౌటిల్య ఇక నువ్వే చెప్పాలి అని హిరణ్య కౌటిల్యని కదిలించటంతో అప్పుడు సిరి వైపు నుండి ఫేస్ పక్కకు తిప్పి, నేను నా భార్య సిరి ఇద్దరం వచ్చాము అని 5 నిమిషాలు అడిగించుకున్న తర్వాత అప్పుడు చెప్పాడు. సిరి కుడికాలు ముందు పెట్టి ఇంటి లోపలికి గృహప్రవేశం చెయ్యండి అని హిరణ్య చెప్తే ఓకే అంటూ కౌటిల్య సిరి చేతిని పట్టుకుని అడుగు ముందుకు వేస్తుంటే సిరి మాత్రం కౌటిల్యని లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపేసి, అప్పుడే అప్పుడే ఎక్కడికి వెళ్తున్నారు, ఒక నిమిషం ఆగండి, ఎందుకు తొందర అని కౌటిల్యని ఆపి, ఏంటే పేర్లు చెప్పేస్తే సరిపోతుందా, ఆడపడుచు కట్నం ఏమీ అడగవా అని అన్నది సిరి. ఆడపడుచు కట్నం అడగాల, ఏం మాట్లాడుతున్నావే, నేనేమీ నీకు ఆడపడుచుని కాదు కదా కట్నం అడగటానికి. ఒకవేళ నిజంగా నీకు ఆడపడుచుని అయ్యి ఉంటే నువ్వన్నట్లు కట్నం భారీగా తీసుకునేదాన్ని అని నవ్వుతూ అన్నది హిరణ్య. నువ్వు ఆడపడుచు కాదు, కానీ నేను మీ ఆయన దగ్గర ఆడపడుచు కట్నం బాగానే తీసుకున్నాను అంటూ పక్కనే నవ్వుతూ చూస్తున్న అలేఖ్య వైపు తిరిగి, ఏంటి నవ్వుతూ చూస్తున్నావు, నువ్వేమో మీ పెళ్ళిలో నాకు ఆడపడుచు కట్నం ఇవ్వాలి అని అడిగితే మీ ఆయన పరువు పోకూడదు అని నీ చేతికి ఉన్న రింగు కూడా తీసి మరీ నాకు ఆడపడుచు కట్నం కింద ఇచ్చేశావు. ఏ ఇప్పుడు నువ్వు తిరిగి అడగటానికి నీ నోరు ఏమయ్యింది, అడగొచ్చు కదా అని అలేఖ్యతో అన్నది. అంటే అది అని అలేఖ్య ఇబ్బంది పడుతూ ఉంది. ఇంత డైరెక్ట్గా అడగాలి అని అలేఖ్యకి కూడా ఇంతవరకు తెలియదు పాపం. ఫస్ట్ టైం సిరి అలా అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో కూడా అలేఖ్యకు అర్థం కాలేదు.
ఒసేయ్, ఏంటి నువ్వు చేస్తున్న పని? సైలెంట్గా వాళ్ళు ఇంటిలోనికి రమ్మంటే నువ్వేమో వైల్డ్గా రియాక్ట్ అవుతావేంటే అని సిరికి మాత్రమే వినపడే విధంగా చెవిలో గుసగుసగా అన్నాడు కౌటిల్య. అబ్బా, నీకేమీ తెలియదు, కాసేపు సైలెంట్గా ఉండండి అని చెప్పి, ఇప్పుడు మీరు ఆడపడుచు కట్నం మమ్మల్ని అడుగుతారా లేదా అని సిరి హిరణ్యని బ్లాక్మెయిల్ కాదు వైట్ మెయిల్ బెదిరించటంతో ఇక తప్పక హిరణ్య వాళ్ళు, సరే నువ్వు ఇలా అడిగించుకుంటున్నావు కాబట్టి అడుగుతున్నాం, ఆడపడుచు కట్నం కింద ఏమివ్వాలి అనుకుంటున్నావో ఇవ్వు అని అన్నది హిరణ్య. నేను ఏమీ ఇవ్వను, అయినా కౌటిల్య గారిని అడగాలి, నన్ను అడిగితే నేనేమిస్తాను, అడగాల్సింది కౌటిల్య గారినే కదా, మర్చిపోయారా అని దిక్కులు చూస్తూ సమాధానం చెప్పింది సిరి. మరి ఇంకెందుకే ఈ అత్తి పెత్తనాలు వేషాలు, సైలెంట్గా ఇంటి లోపలికి వస్తే సరిపోతుంది కదా అని హిరణ్య సిరి చేతులు పట్టుకుని కిందకు లాగి చెవిలో కోపంగా అన్నది. He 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 అంటే ఈ ప్రోగ్రాం ఏదో చాలా చప్పగా ఉన్నట్లు అనిపించింది, అందుకే కొంచెం స్పైసీ యాడ్ చేద్దామని ఇలా చెప్పాను అంతే అని వెకిలిగా నవ్వుతూ అన్నది సిరి. స్పైసీ స్పైసీయే కదా నీకు కావాల్సింది, నేను యాడ్ చేస్తాను చూడు అని చెప్పి కౌటిల్య, ఇప్పుడు మేం మీకు హారతి ఇచ్చినందుకు నాకు అలేఖ్య, ఇంకా బయట పావని, ఆనంది, లత అనే ఒక అమ్మాయి ఉంది, ఇంకా చాలామంది ఉన్నారు, ఆ అమ్మాయి, ఇంకా మా వదిన రాజీ, ఇంకా మరో నలుగురు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా డైమండ్ నెక్లెస్ సెట్ కావాలి, ఇప్పుడు నువ్వు అది ఇవ్వాలి, లేదనుకో మీరు లోపలికి రాలేరు అని చేతులు కట్టుకుని వాళ్ళకి అడ్డంగా నిలబడింది హిరణ్య. ఓయ్, అంతమందికి డైమండ్ సెట్ అంటే కష్టం, ఎంత నా మొగుడు బాగా డబ్బు సంపాదించేవాడు అయితే మాత్రం ఇలా అడగటం అన్యాయం తెలుసా అని అన్నది సిరి. న్యాయం అన్యాయం నాకు ఏమీ తెలియదు, నేను అడిగింది మీరు ఇవ్వాల్సిందే, స్పైసీ కావాలి అన్నావు కదా, బాగుందా ఈ స్పైసీ అని చేతులు కట్టుకొని నిలబడింది హిరణ్య. ఏంటే నువ్వు చేస్తున్న పని, పెళ్ళి అయ్యి గంట కూడా కాలేదు, అప్పుడే అప్పుడే నా నెత్తి మీద పెద్ద బండరాయి పెట్టినట్లు చేస్తున్నావు. హ్యాపీగా ఈ పాటికి లోపలికి వెళ్ళేవాళ్ళం, ఇలా వాళ్ళని కదిలించి కొట్టించుకోవటం అవసరమా అన్నట్లుగా కౌటిల్య సిరి వైపు చూశాడు. అతడి చూపుని చూసి భయపడిన సిరి, అంటే అంటే ఏదో తమాషాకి చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా సీన్ రివర్స్ అవుతుంది అని నేను అనుకోలేదు అని అన్నది సిరి. నీ తమాషా తగలయ్యా నువ్వు అని సిరి తల మీద మొట్టికాయ వేసి, అమ్మ నా రూమ్లో కబోర్డ్లో ఒక రెడ్ కలర్ కవర్ ఉంది, ఆ కవర్ తీసుకొని రమ్మ అని తన తల్లికి చెప్పాడు కౌటిల్య.
వనిత ఓకే అంటూ కౌటిల్య రూమ్లోనికి వెళ్ళి కబోర్డ్లో ఉన్న కవర్ తీసుకుని వచ్చి కౌటిల్యకి ఇచ్చింది. నిజానికి ఆ కవర్లో ఏంటి ఏముంది అనేది వనితకి కూడా తెలియదు. అందులో డైమండ్ నెక్లెస్ సెట్ హిరణ్య అడిగినట్లుగానే 10 కాదు 15 ఉన్నాయి. అవి అన్నీ ఓపెన్ చేసి హిరణ్యకి చూపించి మొత్తం సేమ్ ఇవే 15 సెట్స్ ఉన్నాయి, ఎవరెవరికి ఇవ్వాలి అనేది నాకైతే తెలియదు, నీకు తెలుసు కదా, నువ్వే ఇచ్చేసాయి, నువ్వు కూడా తీసుకో అని చెప్పి ఆ కవర్ మొత్తం హిరణ్య చేతుల్లో పెట్టేశాడు. నిజంగా హిరణ్యకి కౌటిల్య అలా ముందే డైమండ్స్ నెక్లెస్ సెట్ తీసుకుని వచ్చి ఉంటాడు అని సిరికి కూడా తెలియకపోవటంతో వాటన్నింటినీ చూస్తూ అంతే కప్పలా నోరు తెరిచి మరీ అతడి వైపు చూసింది. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో, సిరి కౌటిల్యతో ఇంకా ఎన్ని ఫీట్లు చేయిస్తుందో.